Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఇప్పుడు కార్తీక మాసం అయితే నడుస్తూ ఉంది కదా. అయితే ఈ కార్తీక మాసంలో మనం పిండితో జ్యోతులనైతే రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం కదా. అయితే అవి ఎలా తయారు చేసుకోవాలనే విషయాన్ని క్లుప్తంగా వివరంగా చెప్తాను. చాలా ఈజీ ప్రాసెస్లో తెలియని వారు కూడా నేర్చుకునే విధంగా అయితే నేను చూపిస్తాను. ఈ కార్తీక మాసం అంటేనే పూజలు చాలా చేసుకుంటూ ఉంటాము. ముఖ్యంగా అంటే సోమవారం రోజు టెంపుల్కి వెళ్ళటం, దీపాలు వెలిగించుకోవటం, పిండి దీపాలు ముట్టించుకోవటం ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. అయితే చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు, కానీ కొంతమందికి ఇవి ఎలా చేయాలనేది ప్రాసెస్ అనేది సరిగ్గా తెలియకపోవటం వల్ల చేసుకోలేకపోతుంటారు. అయితే నేనైతే వివరంగా చెప్తాను చూడండి. దీనికోసం మన ఇంట్లో ఉండే గోధుమ పిండిని జల్లించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పిండికు కొంచెం ఆవు పాలు అయితే తీసుకోవాలి. వీలుంటే ఆవు పాలు తీసుకోండి, లేని పక్షంలో వాటర్తో అయినా తడుపుకోవచ్చు. లేదంటే కొన్ని పాలు కొన్ని నీళ్ళు ఆ విధంగా వేసుకొని మనకు ఎలా అవైలబుల్గా ఉంటే ఆ విధంగా తడుపుకోవాలి. పిండి మాత్రం కొంచెం చపాతీ పిండి కంటే గట్టిగా తడుపుకోవాలి. ఎందుకంటే మరీ మెత్తగా తడుపుకున్నట్టయితే మనకు పిండి ప్రమిదలు అనేటివి సరిగ్గా రావు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు కొంచెం పిండిని గట్టిగా తడుపుకోవాలి. దీనికి ఆయిల్ అనేది ఏమీ అప్లై చేయకూడదు. ఇలా తడిపిన దాన్ని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీనికి రెస్ట్ ఇచ్చేసేయాలి. అలా చక్కగా నానటం వల్ల ప్రమిదలు అనేటివి పగిలిపోకుండా నీట్గా చక్కగా వస్తాయి మనకి. కొంచెం సేపు దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇష్టమున్న వాళ్ళు దీంట్లో తడిపేటప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసి ఆ విధంగా తడుపుకుంటూ ఉంటారు. గ్రీన్ కలర్ కానీ రెడ్ కానీ ఆరెంజ్ ఆ విధంగా రకరకాల కలర్స్ వేసి కూడా ఈ విధంగా తడుపుకొని పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ఓన్లీ నార్మల్ పిండి మాత్రమే తడిపి చూపిస్తున్నాను. పిండి చక్కగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి టోటల్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని రెండు చేతుల మధ్యలో వేసి కొంచెం ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం దీంట్లో ఒక ఫింగర్ను పెట్టి ఈ విధంగా చుట్టూరుగా ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూస్తే చక్కగా అర్థమైపోతుంది కదా. ఇలా రౌండ్గా మనం తిప్పుకుంటూ ప్రెస్ చేసుకున్నట్టయితే మనకు ఒక గుంతలాగా తయారైపోతుంది. దీంట్లో మనం వత్తిని వేసుకోవచ్చు, ఆయిల్ పోసుకోవచ్చు. ఇది ఒక రకమైన పిండి జ్యోతి. ఇది నార్మల్గా ఎవరికైనా చేయటానికైతే వస్తుంది, కానీ ఇంకో రకంగా చూపిస్తాను నేను.
మళ్ళీ కొంచెం పిండి ముద్దను ఈ విధంగా తీసేసుకొని ఇందాకట్లాగే రెండు చేతుల మధ్యలో వేసి ఈ విధంగా రౌండ్ బాల్ లాగా చేసేసుకోవాలి. తర్వాత దాన్ని గట్టిగా ప్రెస్ చేసి ఈ విధంగా చేసుకోవాలి. ఇది చేయటానికి చాలా ఈజీగానే ఉంటుంది, కానీ ఎలా చేస్తారనేది కొంతమందికి సరిగ్గా తెలీదు. ఈ విధంగా మనం రెండు ఫింగర్స్తో కొంచెం పెద్ద సైజు కావాలంటే ఇంకొంచెం పెద్దగా చేసుకోవచ్చు, లేదంటే సరిపోతుందంటే ఈ ఇంతవరకే చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కొనలు పట్టుకొని ఒక దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇటు వచ్చేసి ఒకటి చేస్తే ఇంకొక సైడ్ ఇంకొకటి చేసుకోవాలి. ఈ విధంగా కొనలు అనేటివి ప్రెస్ చేయటం వల్ల ఒక గుంతలాగా చక్కగా తయారైపోతుంది. పిండి జ్యోతి అనేది మనకి నీట్గా వచ్చేస్తుంది. టెంపుల్స్లో ఎక్కువ మట్టుకు ఉసిరి చెట్టు దగ్గర ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. కానీ ఇది ఎలా చేశారా అని చెప్పేసి మనమైతే ఆశ్చర్యపోతూ ఉంటాము. కానీ ఇంత ఈజీగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకో ప్రాసెస్. ఇందులో వేయటానికి పువ్వొత్తుల్ని ఎలా తయారు చేయాలనేది నా ఛానల్లో అప్లోడ్ చేసి పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా వీడియోస్ చూడొచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో రెండు మూడు రకాలుగా పువ్వొత్తుల్ని ప్రిపేర్ చేయటం అయితే చూపించాను. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకొక పిండి జ్యోతి కోసం నేను ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. సేమ్ ఇందాక చేసినట్టే పిండిని తీసుకొని చూడండి, ఫస్ట్ ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత రౌండ్గా చేసిన తర్వాత ఒక రౌండ్ ఫామ్ అయ్యే విధంగా చూసుకొని ఈ విధంగా రెండు కొనలు పట్టుకొని మన రెండు ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి. కింద అనేది కొంచెం వెడల్పుగా వచ్చే విధంగా ఉండాలి. ఇంతకు ముందుదైతే ఇలా వచ్చింది, ఇప్పటిదైతే ఇలా వచ్చింది. ఇలా వీటిని కూడా రెండు రకాలుగా మనం చేసుకోవచ్చు. ఇలా మనం ప్రెస్ చేసినట్టయితే ఇంకొంచెం వెడల్పుగా కానీ పెద్దగా పొడువుగా కావాలంటే పిండిని మనం నొక్కుతూ కొంచెం కొంచెంగా పెద్దగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక దాన్ని కూడా చూపిస్తున్నాను. సెకండ్ టైం చేసిన దానిలాగా మనం సేమ్ అదే విధంగా కొంచెం పెద్దగా ప్రెస్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత తీసుకున్నా పర్వాలేదు, కొంచెం ఎక్కువగా తీసుకుంటే లావుగా వస్తుంది, కొంచెం తగ్గించి తీసుకుంటే మనకు సన్నగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కొనలు ఇందాకట్లాగే నేను ప్రెస్ చేస్తున్నాను. కానీ ఇంకో సైడ్లో ఈ ప్లేస్లో రెండు సార్లు ప్రెస్ చేసుకున్నాను, కానీ దీనికి మాత్రం ఒకేసారి. అంటే సైడ్లు మొత్తం నాలుగు వచ్చాయి. ఇందాక దానికి వచ్చేసి సైడ్లు అనేది ఆరు వచ్చాయి. ఒకదానికి సిక్స్, ఒకదానికి ఫోర్ వచ్చాయి. చూడండి, మనకి ఏ డిజైన్ అనేది ఇష్టంగా అనిపిస్తే ఆ డిజైన్లో మనం ముప్పై మూడు జ్యోతులను చేసుకోవచ్చు.
ఎవరైనా బిజీగా ఉండి ముప్పై మూడు జ్యోతుల్ని చేసుకోవటానికి వీలు లేని వాళ్ళు ఉంటారు కదా, జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఓపిక లేని వాళ్ళు కానీ, హెల్త్ బాగాలేని వాళ్ళు అట్లా ఉంటారు కదా. అయితే సోమవారం రోజు కానీ లేదంటే కార్తీక పౌర్ణమి రోజు మనం ఉసిరి చెట్టు దగ్గర శివాలయంలో ఇలా కొంచెం పెద్ద సైజులో ఉండే పిండిని తీసుకోవాలి. ఈ పిండి జ్యోతిని కొంచెం పెద్ద సైజులో చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ముప్పై మూడు కలిపిన వత్తులని ఒకే చోట పెట్టేస్తాను. ఎందుకంటే సింగిల్ సింగిల్గా చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ విధంగా ఒకటే పెద్ద ప్రమిదలాగా చేసేసి ముప్పై మూడు జ్యోతులను ఒకేసారి పెట్టేసి వెలిగించుకోవటానికి కూడా వీలుంటుంది. కొంతమంది అయితే కార్తీక స్నానాలు చేసేవారు రోజు ముప్పై మూడు పువ్వొత్తులతో జ్యోతినైతే వెలిగించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా తయారు చేసుకొని రోజు ముప్పై మూడు వత్తులను తులసి కోట దగ్గర కానీ టెంపుల్లో కానీ పెట్టుకోవచ్చు. ఇలా కొంచెం పెద్ద సైజులో చేసుకుంటే మనకు ముప్పై మూడు వత్తులు ఒకే చోట పట్టేస్తాయి. ఇప్పుడైతే నేను పువ్వొత్తుల్ని ఇందులో ఎలా వేయాలి, ఆయిల్ అనేది ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం చేసుకున్న వాటికి ఒక రెండు పసుపు, రెండు కుంకుమ బొట్లు ఆ విధంగా పెట్టేసుకోవాలి. మనం ఎక్కడైనా టెంపుల్స్కి ఆ విధంగా వెళ్ళేటట్టయితే ఇలా ముందే ప్రిపేర్ చేసుకొని ఒక బాక్స్లో ఆ విధంగా పెట్టేసుకొని వెళ్ళినట్టయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఓన్లీ నూనె వత్తులు వేసేసి హారతిలాగా ఇచ్చేస్తే సరిపోతుంది. ఈ పిండి జ్యోతులు చేయటానికి మనకైతే టైం అనేది చాలా ఎక్కువగానే తీసుకుంటుంది. ఎందుకంటే పిండి తడుపుకోవటం, చేసుకోవటం అనేది ఉంటుంది కదా, కొంచెం టైం అనేది ఎక్కువగానే తీసుకుంటుంది. ఇలా మనం వీటికన్నింటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలి. తర్వాత మనం దీంట్లోకి కొంచెం కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం వత్తుల్ని వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఆయిల్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం పూజా నూనె కానీ, లేదంటే ఆవు నెయ్యి కానీ, లేదంటే నార్మల్ ఆయిల్ ఏ ఏదైనా కూడా ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఇది వచ్చేసి ముప్పై మూడు వత్తులతో ఒకే చోట కట్టేసి ఈ విధంగా పెట్టేశాను. ఈ వీడియో అనేది ఇది ఎలా తయారు చేయాలనేది వీడియో నేనైతే ఇంతకు ముందే అప్లోడ్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ముప్పై మూడు వత్తులతో చేసే వత్తి అనేది ఏ విధంగా చేయాలనేది చెక్ చేసుకోండి. నేను ఒక బౌల్లో ఆయిల్ వేసేసి దాంట్లో ఈ పెద్ద వత్తుల్ని ముప్పై మూడు వత్తుల్ని కలిసిన దాన్ని ఇందులో డిప్ చేస్తున్నాను. డైరెక్ట్గా పిండి జ్యోతిలో మనం ఇలా వత్తుల్ని వేస్తే సరిగ్గా నూనెలో తడవవు కాబట్టి ఈ విధంగా మనం ఒక బౌల్ కానీ ఏదైనా తీసుకొని దాంట్లో చక్కగా తడిపేసుకొని ఆయిల్ అంతా పిండేసి అందులో పెట్టేసుకోవాలి. తర్వాత అవసరం ఉంటే పైనుంచి ఆయిల్ అనేది వేసుకోవచ్చు.
ఇలా ఎక్కువ పెద్ద సైజులో ఉండేదాన్ని ఒక బౌల్లో కానీ ఇంకే దాంట్లో అయినా ఖచ్చితంగా ఆయిల్లో తడుపుకోవాలి. చాలామంది టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను గమనించింది ఏంటంటే బయట మూడు వందల అరవై ఐదు వత్తులు కొనుక్కోవటం, ఆయిల్ కొనుక్కోవటం, దానిపైనుంచి వేసేసి వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. మొత్తం వత్తులు అనేది నూనెలో చక్కగా నానిన తర్వాత దాన్ని ఒక ప్రమిదలో పెట్టేసి దానికి చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి వెలిగించిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత మాత్రమే మనం కింద పెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ కొంతమంది తెలియని వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. తర్వాత పువ్వొత్తులు ఉన్నాయి కదా, నేను తయారు చేసిన పువ్వొత్తుల్ని ఒక్కొక్కటి ఈ విధంగా ఆయిల్లో డిప్ చేసుకుంటూ ప్రమిదలో అయితే పెట్టుకుంటున్నాను. పువ్వొత్తుల్ని ఈజీగా తయారు చేసే వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. ఇలా అన్నింటిలో చక్కగా వత్తులు నూనె వేసేసి ఇంకేమైనా నూనె పట్టేటట్టు ఉంటే మనం పైనుంచి ఆయిల్ అనేది వేసుకోవాలి. మనం ఎక్కడైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇలా చేసుకోవాల్సి ఉంటే కనీసం అన్న ఒక హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ టైం అనేది మనకి పడుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసి చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే శివుడికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత ఈ ముప్పై మూడు జ్యోతులతో కలిసిన ఒకే జ్యోతిని వెలిగించుకుంటున్నాను. కానీ ఈ విధంగా జ్యోతులు చేసి వెలిగించుకునే రోజు, పూజ చేసిన రోజు మనసంతా హ్యాపీగా చాలా సంతోషంగా దేవుడిపై శ్రద్ధతో ఉంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే రోజు ఈ కార్తీక మాసం వచ్చిన నుంచి మార్నింగ్ ఐదు గంటలకే లేచి చక్కగా స్నానం చేసేసి దేవుడి రూమ్లో దీపం వెలిగించుకున్న తర్వాత తులసి కోట వద్ద కూడా దీపం వెలిగిస్తాను. తర్వాత సాయంత్రం ఆకాశ దీపం అనేది పెట్టేసిన తర్వాత కార్తీక పురాణం రోజు ఒక్కొక్క కథనైతే చదువుకుంటాను. మీకు వీలైతే ఖచ్చితంగా కార్తీక పురాణంలోని రోజు ఒక కథను చదువుకోండి. లేదంటే అంత టైం లేకపోతే యూట్యూబ్లో ఆ విధంగా పెట్టుకొని విన్నా కూడా పర్వాలేదు. ఇలా పిండి జ్యోతుల్ని ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే తొందరగా కంప్లీట్ అవుతుంది. నా వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.